Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెండే కోడలు అయితే రెండు రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంట. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. సో మరి అతను ఎంత రేటు చెప్తున్నారు అనేది అయితే కనుక్కుందాం. ఎవరు అన్న? ఎవరివి?
ఏటోతల డ్యామ్.
ఏటోతల డ్యామ్. ఏం చెప్పినావు అన్న?
76,000 చెప్పిన.
76,000. పొడిసే ఏమన్నా?
ఏమన్నా.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు బండ్లు ఉన్నాయి.
రెండు రెండు బండ్లు ఉన్నాయి. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు.
ఎంత కడుతున్నారన్న?
66.5 కడుతున్నారు.
66.5కి. మరి నువ్వెంత ఉన్నావు?
నేను 71 చెప్పిన.
71. రైతులా, వ్యాపారస్తులా?
రైతునే.
రైతువేనా? సో చూస్తున్నారు కదా, 70, 71.
వాళ్ళు ఆరున్నరకి, 66, 66.5కి.
సో 66.5కి అయితే అడిగినారంట. సో అతని 71కి అయితే ఇస్తా అంటున్నాడు. సో బేరం ధర వచ్చేసి 76,000, ఇచ్చేది మాత్రం 71కి ఇస్తా అంటున్నాడు.
ఎక్కడనే పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, మొత్తం మెడలేని.
మెడలు అయినాయి.
అయినాయి.
గిడం కూడా అయినా?
రెండు రెండు బండ్లు ఉన్నాయి. మంచిగా పోతాయి గిడం కూడా.
మరి మేడము గిడ ఏమంటారు, మేడం అయితే అలాగే గిడం కూడా పోయినాయి అని అయితే చెప్తున్నాడు. మేడ అయితే అయినాయి అంటున్నాడు.
మంచిగా అయినాయి మేడలు, బాగా అయినాయి.
Manna ieeja bulls అన్న? Manna ieeja bulls. Manna ieeja bulls. Manna ieeja bulls అంటే వస్తుంది.